సైకిల్ ఐదు అడుగుల పై మంటలు కూడా దూరిపోయి మీకు అంత చేతి నమస్తే చూపిస్తున్నారు. జోరుగా చప్పట్లు కొట్టాలి. మంట దగ్గరకు వస్తే ఎంత సెగగా ఉంటుందో మీకు కూడా తెలుసు. అలాంటి చుట్టూ చుట్టూ నేల పైన మంట పెట్టేశారు. ఇక బగ బగ మండే సైకిల్ టైర్లో మూడు అడుగుల సైకిల్ ఐదు అడుగుల పై మంటలు కూడా దూరిపోయారు. తక్కువ నాపేసి మీకు అంత చేతి నమస్తే చూపిస్తున్నారు.
శ్రీ సాయి పల్లకి, కరుణామయుని పూల పల్లకి.
గ్యాస్ గ్యాస్ అనబడిన ట్యూబ్ లైట్ బార్ లైట్ చూడండి. పాయిజన్ నిన్న ట్యూబ్ లైట్ చూడండి. చుట్టూ నేల పైన మంట పెట్టేసి చూడండి. ఆ యొక్క నిప్పు మంటలో చూడండి. ఆ యొక్క ట్యూబ్ లైట్ కూడా కొట్టి చూపిస్తున్నారు సైకిల్ మాస్టర్ అబ్బాయి.
ఆనంద పథ సంచారిణి.
ఆ యొక్క ట్యూబ్ లైట్ తీసుకున్నారు చూడండి. తన నొసటను కొట్టుకొని కూడా చూపిస్తున్నారు. ఒకటి రెండు మూడు. రెండో ట్యూబ్ లైట్ కూడా కొట్టి చూపిస్తున్నారు చూడండి. ఒకటి రెండు మూడు. గ్యాస్ గ్యాస్ అనబడిన ట్యూబ్ లైట్ బార్ లైట్ చూడండి. వాయిస్ అంత ట్యూబ్ లైట్ అబ్బాయి రెండు ట్యూబ్ లైట్ నొసను కూడా కొట్టి చూపించారు. ఏ మాత్రం గుచ్చుకున్నా సెప్టిక్ అవుతుంది చూడండి. ఇది మోసం కాదు, టక్కర కాదు, రియల్ ప్రోగ్రామ్, రియాలిటీ షో. బ్రహ్మంగారి దీక్షతో, బ్రహ్మంగారి భక్తితో నేర్చుకున్న విద్య. జోరుగా చప్పట్లు కొట్టాలి. పేద కళాకారులు, పేద బిడ్డలు చుండి ఒక ఫ్యామిలీని నమ్ముకొని ఈ యొక్క కళాకారులు చుండి కళా పేదవాళ్ళు ఈ యొక్క ట్రూప్ నమ్ముకొని చేస్తున్నారంటే కోటి విద్యలు చేసిన ఈ యొక్క జానెడు పట్ట కోసమే చూడండి. ఎన్నో చెరువులు నిండుతాయి, ఎన్నో బావులు నిండుతాయి. ఈ యొక్క జానెడు పట్ట నిండాలంటే చాలా అసాధ్యం. బగ బగ మండే మంటను కూడా అన్నం తినే నోటి చేత అర్పి చూపిస్తున్నాడు. మంట దగ్గరకు వస్తే చూడండి అబ్బా అమ్మ అంటాం. అలాంటి చూడండి ఆ యొక్క మంటను కూడా అన్నం తినే నోటి చేత మింగి ఆర్పి చూపిస్తున్నారు.
Hello master, hello. ఏ బాబు, ఏ బాబు, ఏ ఏ ఏం చేస్తున్నావు ఆయన నువ్వు అక్కడ నిలబడి ఏం చేస్తున్నావు అక్కడ? ఏ ఏ ఏంటది? ఎక్కడ ఏం పని చేస్తున్నావు అక్కడ? అదేంటో నేను చెప్పుకోండి దరిద్రుడా.
మైక్ అర్థమని ఏంట్రా మంటలు వేస్తున్నావు ఏంట్రా? రే మూత తగలబడిపోతుందిరా బాబు. ఏ బాబు, మంట నాకు హీటు ఉంటుంది, చేసే కార్యక్రమం మీద స్పష్టంగా చెప్పాలి.
నేను కూడా చేస్తా.
నువ్వు కూడా చేస్తావా? ఎలా చేస్తున్నావు, ఏ టైప్లో చేస్తున్నావు, అందరికి వివరంగా చెప్పండి.
మీ సైకిల్ మాస్టర్ అబ్బాయి ఏం చేశాడు?
ఈ మండే మంటల్లో నుంచి సైకిల్ మనిషి ఒకేసారి దూరం వచ్చేటువంటి ప్రదర్శన చేసి చూపించాడండి.
చిన్న టైర్లోని సైకిల్ అని దూరొచ్చాడు.
అవునవును, అంతేనా?
అంతేనా?
మరి మీరు ఎలా చేస్తున్నారు?
నేను ఇంకా భారీగా డేంజర్గా పెద్దగా చేస్తున్నా.
భారీగా డేంజర్గా పెద్దగా చేస్తున్నారు. ఎలా చేస్తున్నారు చెప్పండి సార్.
నేనా ఈ టైర్ పైకి ఎగిరేసి మళ్ళా వచ్చే టైర్లో నుంచి జంపింగ్ చేస్తున్నా.
ఈ టైరు పైకి ఎగిరేసి ఆ వచ్చే టైర్లో నుంచి జంపింగ్.
జంపింగ్
వామ్మో వామ్మో, నేనే ఈయనేమో కొంచెం చేస్తాను అనుకున్నాను, చాలా ఈయన కూడా పెద్ద పనివాడే ఏమో అనుకున్నానండోయ్. సరే మాస్టర్, మామూలుగా పైకి ఎగిరేసాను అంటున్నారు, ఎన్ని అడుగులు పైకి ఎగురుతున్నారు? ఒక మూడు అడుగులా, నాలుగు అడుగులా, ఐదు అడుగులా?
జస్ట్ ఒక